హాయ్! నమస్తే అండి. ఈరోజు మనం కొబ్బరి బర్ఫీలు తయారు చేసుకుందామండి. మన ఇంట్లో ఎక్కువగా కొబ్బరి ఉండిపోతుంది కదా, అలాంటి టైంలో కొబ్బరి బెల్లంతో బర్ఫీలు తయారు చేసుకుందాం. ముందుగా ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నానండి. వెనక వైపు ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఒక కప్పు కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. మనకి కొబ్బరి తురుములో వస్తుంది కదా, అందులో 3 యాలకులు వేసుకుంటున్నానండి. అలాగే ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. అలాగే అరకప్పు పాలు వేసుకుంటున్నాను. మరిగి చల్లార్చిన పాలు వేసుకుంటున్నానండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు, ఒక కప్పు బెల్లం, అరకప్పు పాలు వేసుకుంటున్నానండి. వీటన్నింటిని మనము మెత్తని పేస్ట్లా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇలాగా మెత్తగా మనకి అయిపోవాలి. వీటిని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాను పొయ్యి మీద వేసేసుకొని అందులో నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక 4-5 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నాను. అందులో అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నానండి. దోరగా ఫ్రై చేసుకోవాలి. మనము బెల్లము కొబ్బరి ముక్కలు ఏ కప్పు కొలతతో తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అరకప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. శనగపిండి కూడా అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. సగం ఫ్రై అయిన తర్వాత ఈ శనగపిండి సగం వరకు ఫ్రై అయిన తర్వాత అందులో మళ్ళీ ఒక 5 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. నేనైతే నెయ్యి క్వాంటిటీ కొంచెం తగ్గించానండి. ఒకవేళ మాకు నెయ్యి తింటాము పర్వాలేదు అని అనుకుంటే కరెక్ట్గా అరకప్పు నెయ్యి వాడుకోవాలి. మొత్తము మనము ఈ బర్ఫీలు తయారయ్యేంత వరకు అరకప్పు నెయ్యి వాడుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందు మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా బెల్లము కొబ్బరి ముక్కలు, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసి అందులో మరొక 4 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి. వేసేసి బాగా ఇది ఫ్రై చేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. మనకి కొంచెం దగ్గరగా పడేంత వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసేసి వేరే ఒక ప్లేట్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసేసి మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఈవెన్గా సర్దేసుకొని మనకి ఇది చల్లారిన తర్వాత పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇంట్లో కొబ్బరి బెల్లం ఉంటే చాలు, చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారైపోతుందండి. 10-10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. Thank you so much.